ఏది పొగరు, ఏది తలతిక్క? నీ దగ్గర తిక్క ఉండాలా, ఎదురోడికి తిక్క ఉండకూడదు, దానికి లెక్క ఉండాలా. నీ దగ్గర బలుపు ఉండాలా, ఎదురోడు మాట్లాడేటప్పుడు మాత్రం బాధ్యతగా తల వంచుకుని బానిసలాగా బ్రతకాలి. ఇది సమాజంలో సాధ్యమేనా?
హ్మ్.
ఎన్ని రోజులు నిర్బంధిస్తావు, ఎన్ని రోజులు ఆపుతావు? నేను ఖచ్చితంగా ఒక మాట చెప్తా, సంస్కారహీనమైన భాష సోషల్ మీడియాలో ఎవడు పెట్టినా తప్పు, ఇంక్లూడింగ్ మనం పెట్టినా తప్పు.
అంతే ఎవరైనా.
మనం పెట్టం ఎప్పుడు కూడా.
అంతే. అంతే. హ్మ్.
లం కొడకలు, ముం కొడకలు ఇట్లాంటివి ఎప్పుడు పెట్టలేదే.
అవును. హ్మ్.
లేదా ప్రభుత్వాలకు సంబంధించినటువంటి jagan హయాంలో కూడా ఇదిగో సోన్ సో చోట కొట్టారట చూసుకోండి, ఏంది ఇది, ఇట్లాంటి దరిద్రం ఏంటి, ఇదేం అహంకారం, ఇదేం బలుపు అని ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాజ్యాధికారం అనేటటువంటిది బలుపు ఉండకూడదు అన్నటువంటి విషయాన్ని మాట్లాడాం మనం అనేక సందర్భాల్లో.
అవును.
అలాగే చంద్రబాబు గారిని గురించి, వాళ్ళ కుటుంబాన్ని గురించి విమర్శించినప్పుడు తప్పు పట్టిన వాళ్ళం మనం. అంటే ఎవరు తప్పు చేసినా తప్పు అనాల, తప్పుని తప్పు అనడంలో తప్పు లేదు, కానీ తప్పుని లేని తప్పుని చూపించడం.
అవును. అంతే.
సోషల్ మీడియాలో ఇప్పుడు ఎరువులకు సంబంధించి ఒక పోస్ట్ పెట్టారు, ఆ విషయంలో చేసిన చర్య ఖచ్చితంగా క్రూరత్వం, దుర్మార్గం, అహంకారం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏంటంటే కట్ చేశారట, ఏది
హ్మ్. హ్మ్.
ఎరువులకు సంబంధించినటువంటిది ఎక్కువ వాడద్దు క్యాన్సర్ వస్తుంది అని ఆయన చెప్పింది, ప్లస్ ఎరువుల కొరత అన్నటువంటి దాని గురించి.
హ్మ్. హ్మ్.
ఆ రెండు కలిపితే తప్పేం లేదే, దాన్ని అర్థం చేసుకునే వాళ్ళకి తెలుసు కదా, దాన్ని బేస్ చేసుకునే అదేదో ఆర్టిఫిషియల్ ఎనర్జీతో మార్ఫింగ్ చేశారంటూ తప్పుడు ప్రచారం అవసరమా అది?
హ్మ్. మళ్ళీ.
వాటెట్లా ఆర్టిఫిషియల్ ఎనర్జీ ఉంది.
హ్మ్. అదే గదా!
ఈవెన్ నిన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు మాట్లాడినప్పుడు కూడా ఎరువుల గురించి మాట్లాడుతున్నప్పుడు, ఎరువుల కొరత గురించి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ నువ్వు ఎందుకు ఆ మాట మాట్లాడటం?
హ్మ్.
ఆ టైంలో మాట్లాడచ్చు అది.
హ్మ్.
నువ్వు నిదానంగా ఫస్ట్ ఏదైనా సరే నెత్తిని రుద్దుతావా?
అదే గదా!